Welcome back to our channel HONOR OF COMMERCE. నేను మీ సుమ. ఏపీ dsc లో పోస్టుల భర్తీ విషయంలో చూస్తే, కేటగిరీ వైజ్ గా చూస్తే లోకల్ కేటగిరీలో పోస్టులు అనేసి, ఓపెన్ కేటగిరీలో పోస్టులు అనేసి మనకి ఇవ్వడం జరిగింది. కాబట్టి లోకల్ కేటగిరీకి ఎవరు వస్తారు, అలాగే ఓపెన్ కేటగిరీ అంటే ఏంటనేది ఇప్పుడు చెప్దాం. First one local category. ఎవరిని లోకల్ కేటగిరీగా తీసుకుంటామంటే, ఒక వ్యక్తి ఒక జిల్లాలో ఫోర్త్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ లోపల సెవెన్ ఇయర్స్ లో కనీసం నాలుగు సంవత్సరాలు అక్కడ చదివి ఉండాలి. అలా చదివిన వ్యక్తిని ఆ డిస్టిక్ కి లోకల్ వ్యక్తిగా పరిగణించడం జరుగుతుంది. అంటే దాన్ని లోకల్ కేటగిరీకి చెందిన వ్యక్తిగా గుర్తించడం జరుగుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ గా ఒక వ్యక్తి ఫోర్త్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ లోపల గుంటూరు డిస్టిక్ లో చదివితే గనక, అతను కనీసం ఒకే డిస్టిక్ లో నాలుగు సంవత్సరాలు చదివితే అతన్ని ఆ డిస్టిక్ కి లోకల్ కేటగిరీగా తీసుకోవడం జరుగుతుంది. అంటే గుంటూరు డిస్టిక్ అతను ఏమవుతారంటే లోకల్ క్యాండిడేట్ అవుతారు. లోకల్ కేటగిరీ అనేది అతనికి వర్తిస్తుంది. అంటే ఎవరైతే ఎక్కువ సంవత్సరాలు ఒక డిస్టిక్ లో చదివారో ఆ డిస్టిక్ లో ఏంటి అంటే అతను లోకల్ క్యాండిడేట్ గా పరిగణిస్తారు. లోకల్ కేటగిరీ అనేది వస్తుంది. అతను వేరే డిస్టిక్ లో ఎగ్జామ్ రాస్తే కనుక నాన్ లోకల్ కేటగిరీ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఆ local category, non local category వలన ఏంటి ఉపయోగం అని చూస్తే, డిఎస్సి పోస్టులకు సంబంధించి చూస్తే లోకల్ కేటగిరీలో ఎయిటీ పర్సెంట్ పోస్టులు అనేవి కేటాయించారు. ఓపెన్ కేటగిరీలో ట్వంటీ పర్సెంట్ పోస్టులు అనేవి కేటాయించడం జరిగింది. అంటే ఒక వ్యక్తి ఒక డిస్టిక్ లోకల్ పర్సన్ అవడం వల్ల ఏంటంటే, అంటే ఎయిటీ పర్సెంట్ పోస్టుల్లో అతను జాబ్ అనేది అప్లై చేసుకోవడానికి ఎలిజిబుల్ పర్సన్ అనేసి చెప్తున్నాం. అంటే అర్హత కలిగి ఉన్నారు అనేసి చెప్తున్నాం. కాబట్టి ఆ వ్యక్తి ఆ డిస్టిక్ కి local person, non local person అనేది ఎలా తెలుస్తుందంటే స్టడీ సర్టిఫికేట్ ద్వారా తెలుస్తుంది. అందుకని ఏంటంటే స్టడీ సర్టిఫికేట్స్ అనేవి కావాలి అనేసి చెప్తున్నాం. డిఎస్సి ఫోర్త్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ వరకు స్టడీ సర్టిఫికేట్ అనేది ఉండాలి అనేసి చెప్తున్నాం. ఒకవేళ లేని వాళ్ళు ఏంటంటే కనీసం ఫోర్ ఇయర్స్ స్టడీ సర్టిఫికేట్ అనేది కలిగి ఉండాలి. మిగిలిన స్టడీకి సంబంధించి రెసిడెన్స్ సర్టిఫికేట్ అనేది పెట్టుకోండి అనేసి ఆల్రెడీ చెప్పాం మనం. ఒక వీడియో కూడా చేసాం, స్టడీ సర్టిఫికేట్ లేని వాళ్ళు రెసిడెన్స్ సర్టిఫికేట్ అనేది ఏ విధంగా పెట్టాలనేసి. ఎవరికైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే ఒకసారి చూడండి. కాబట్టి ఇప్పుడు ప్రతి గవర్నమెంట్ జాబ్ కి స్టడీ సర్టిఫికేట్ కావాలి అని చెప్పడానికి రీజన్ ఏంటంటే, అతను లోకల్ కేటగిరీకి వస్తారా లేకపోతే నాన్ లోకల్ అనేది తెలియడం కోసమే సర్టిఫికేట్ కావాలి అనేసి చెప్పడం జరిగింది. కాబట్టి లోకల్ కేటగిరీ అనేది ఏ విధంగా ఉంటుంది అనేసి చెప్పాం. నాన్ లోకల్ కేటగిరీ కూడా ఏ విధంగా వస్తుంది అనేసి చెప్పాం. అంటే లోకల్ కేటగిరీ, లోకల్ డిస్టిక్ కాని వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు నాన్ లోకల్ కేటగిరీకి వస్తారనేసి చెప్పొచ్చు. అంటే లోకల్ డిస్టిక్ లో పోస్టులు పెట్టుకున్న వాళ్ళు లోకల్ కేటగిరీకి వస్తారు. లోకల్ కాకుండా ఇతర జిల్లాల నుంచి, అదర్ డిస్టిక్ నుంచి పోస్ట్ అనేది అప్లై చేస్తే కనుక వాళ్ళు నాన్ లోకల్ కేటగిరీకి వస్తారనేసి చెప్తున్నారు. ఇప్పుడు ఓపెన్ కేటగిరీ అంటే ఏంటి, దానికి సంబంధించి పోస్టుల భర్తీ అనేది ఏ విధంగా ఉంటది అనేది చూద్దాం. కేటగిరీలో ఎవరు వస్తారంటే లోకల్ క్యాండిడేట్ వస్తారు, అలాగే నాన్ లోకల్ క్యాండిడేట్స్ కూడా వస్తారు. ఓపెన్ అంటే ఏంటంటే లోకల్ డిస్టిక్ వాళ్ళు రాయొచ్చు, నాన్ లోకల్ డిస్టిక్ వాళ్ళు లేదా అదర్ స్టేట్ వాళ్ళు కూడా జాబ్స్ కి అప్లై చేసుకోవచ్చు. జాబ్ పోస్ట్ వస్తే కనుక అదర్ డిస్టిక్ నుంచి కూడా కాంపిటీషన్ అనేది ఇవ్వచ్చు. అలాంటి వారికి ఓపెన్ కేటగిరీలో పోస్టులు అనేవి పర్సంటేజ్ ఉంటుందని చూస్తే ట్వంటీ పర్సెంట్ ఓపెన్ కేటగిరీకి ఇవ్వడం జరుగుతుంది. దీనిలో ఏంటి అంటే లోకల్ క్యాండిడేట్ వస్తారు, అలాగే నాన్ లోకల్ క్యాండిడేట్ వస్తారు. లోకల్ నాన్ లోకలే కాకుండా అన్ని క్యాస్ట్ల వాళ్ళు, అన్ని కేటగిరీ వాళ్ళు కూడా ఈ ఓపెన్ లో పోస్టులు అనేవి అప్లై చేసుకోవచ్చు. లేదా ఎవరికైతే మెరిట్ అనేది వస్తుందో, ఎవరికైతే మంచి ర్యాంకులు అనేవి వస్తున్నాయో వారిని ఏంటంటే ఓపెన్ కేటగిరీలో సెలెక్ట్ చేయడం జరుగుతుంది. ఒక డిస్టిక్ లో మొత్తం వంద పోస్టులు అనేవి ఉన్నాయంటే ఫర్ ఎగ్జాంపుల్ గా గుంటూరు డిస్టిక్ సంబంధించి మొత్తం వంద పోస్టులు అనేవి ఉన్నాయి అనుకుంటే కనుక దానిలో లోకల్ క్యాండిడేట్ కి ఎయిటీ పర్సెంట్ ఇవ్వాలి కాబట్టి ఎయిటీ పర్సెంట్ అంటే ఎనభై పోస్టులు, వందలో ఎనభై పోస్టులు అనేవి లోకల్ కేటగిరీకి వర్తిస్తే మిగిలిన ట్వంటీ పర్సెంట్ ఏదైతే ఉందో ఈ ట్వంటీ పర్సెంట్ అనేది ఓపెన్ కేటగిరీలో ఉన్న వారికి కేటాయించడం జరుగుతుంది. అంటే ఇక్కడ మనం చూస్తే లోకల్ అంటే ఇక్కడ గుంటూరు డిస్టిక్ సంబంధించి పోస్టులు అనేవి ఉన్నాయి కాబట్టి గుంటూరు డిస్టిక్ లో ఎవరైతే క్యాండిడేట్ అక్కడ లోకల్ పరిధిలోకి వస్తారో, అంటే అంటే ఇంతకు ముందు చెప్పినట్లుగా స్టడీ సర్టిఫికేట్ ప్రకారం కనీసం ఫోర్ ఇయర్స్ అనేది గుంటూరులో చదివితే కనుక అతను లోకల్ కేటగిరీకి వస్తారు కాబట్టి లోకల్లో ఉన్న పోస్టులు అనేవి అతను ఎలిజిబుల్ పర్సన్ అనేది చెప్తున్నారు. అయితే మనకి ఇక్కడ ఓపెన్ కేటగిరీ చూస్తే మొత్తం కేటగిరీలో మనకి ఇరవై పోస్టులు అనేవి ఉన్నాయి. ఈ ఇరవై పోస్టులకు ఎవరు అర్హులు అనేసి చూస్తే మనకి డిస్టిక్ సంబంధించి లోకల్ క్యాండిడేట్ అర్హులు అనేసి చెప్పొచ్చు. అలాగే అదర్ డిస్టిక్ వాళ్ళే కాకుండా అన్ని క్యాస్ట్ల వాళ్ళు కూడా అక్కడ అప్లై చేసుకోవడానికి అర్హులు అనేసి చెప్తున్నాం. అందుకని అందుకని ఇక్కడ ఏమంటున్నాం అంటే ఓపెన్ కేటగిరీ అనేసి అంటున్నాం. అంటే ఏంటంటే ఇతర జిల్లాల వాళ్ళు పెట్టుకోవచ్చు, ఇతర రాష్ట్రాల వాళ్ళు పెట్టుకోవచ్చు, అలాగే అన్ని క్యాస్ట్ల వాళ్ళు, అన్ని కేటగిరీ వాళ్ళు కూడా అప్లై చేసుకోవడానికి అర్హత అనేది ఉంటుంది కాబట్టి అది ఓపెన్ కేటగిరీగా చెప్పడం జరుగుతుంది. అయితే మనకి ఓపెన్ కేటగిరీలో పోస్ట్ అనేది రావాలి అంటే ఎక్కువ స్కోర్ అనేది రావాల్సి ఉంటుంది, మంచి ర్యాంక్ అనేది రావాల్సి ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ మనకి ఇరవై పోస్టులు ఉన్నాయనేసి చెప్తున్నాం. అంటే మొదటి ఇరవై ర్యాంకుల్లో ఉన్నవారు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఓపెన్ కేటగిరీలో పోస్ట్ అనేది రావడానికి అవకాశం అనేది ఉంది అనేసి చెప్తున్నాం. అంటే మొదటి ఇరవై ర్యాంకులు ఆ డిస్టిక్ సంబంధించిన వాళ్ళకి రావచ్చు, లేదా ఇతర జిల్లాల వాళ్ళకి సంబంధించి రావచ్చు, లేదా ఇతర రాష్ట్రాల వాళ్ళకి సంబంధించి రావచ్చు. వారికి మొదటి ఇరవై ర్యాంకులు అనేవి వచ్చినాయో వారికి ఏంటంటే ఆ పోస్ట్ అనేది కేటాయించడం జరుగుతుంది. అంటే అక్కడ లోకల్ చూడరు, నాన్ లోకల్ చూడరు, అలాగే క్యాస్ట్ అనేది చూడరు. ఓపెన్ కేటగిరీలో వాళ్ళకి వచ్చినట్లు అంటే వాళ్ళకున్న మెరిట్ ని బట్టి, మంచి స్కోర్ ని బట్టి వారికి పోస్ట్ అనేది కేటాయించడం జరుగుతుంది. ఎగ్జాంపుల్ గా ఎస్సీ క్యాండిడేట్ సంబంధించిన వ్యక్తికి మొదటి ఇరవై ర్యాంక్ లో తనకి సెకండ్ ర్యాంక్ అనేది వస్తే కనుక అతనికి ఏంటి అంటే ఓపెన్ కేటగిరీలో పోస్ట్ అనేది కేటాయిస్తారు. మరి ఆ డిస్టిక్ లో ఆల్రెడీ ఆ క్యాస్ట్ లో పోస్టులు లేవా అంటే ఆ క్యాస్ట్ కు సంబంధించి పోస్టులు ఉన్నప్పటికీ కూడా అతనికి మెరిట్ అనేది వచ్చింది, మంచి ర్యాంక్ వచ్చింది కాబట్టి అతనికి ఓపెన్ కేటగిరీలో పోస్ట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. క్యాస్ట్ కి సంబంధించి ఆ డిస్టిక్ లో మనం చూస్తే లోకల్లో పదమూడు పోస్టులు ఉంటే ఓపెన్ కేటగిరీలో రెండు పోస్టులు అనేవి ఉన్నాయి. అంటే ఇక్కడ ఎస్సీ రిజర్వేషన్ ఉన్నప్పటికీ కూడా ఏంటి అంటే ఓపెన్ కేటగిరీలో పోస్ట్ అనేది ఇస్తారు. మరి ఎస్సీ కేటగిరీకి సంబంధించి రిజర్వేషన్ ఉంది, దానిలో పోస్టులు ఉన్నాయి కదా అనేసి చూస్తే ఆ పోస్టులు అనేవి అలాగే ఉండి అంటే వేరే ఎస్సీ క్యాండిడేట్ కి ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఇక్కడ మనం ఏం చెప్తున్నాం అంటే ఓపెన్ కేటగిరీలో పోస్ట్ వస్తే డైరెక్ట్ గా ఓపెన్ కేటగిరీలో పోస్ట్ అనేది ఇస్తారు. వాళ్ళకి వాళ్ళకి రిజర్వేషన్ ఉన్నప్పటికీ రిజర్వేషన్ కాకుండా డైరెక్ట్ గా ఓపెన్ లోనే పోస్ట్ అనేది కేటాయించడం జరుగుతుంది. మరి మరి ఆ రిజర్వేషన్ ఉన్న పోస్టులు ఎవరికి భర్తీ చేస్తారు అనేసి చూస్తే అదే క్యాస్ట్ కి సంబంధించి ఎవరైతే గనక క్వాలిఫై అయ్యారో వారికి ఆ పోస్ట్ అనేది కేటాయించడం జరుగుతుంది. ఈ విధంగా ఓపెన్ కేటగిరీకి సంబంధించి పోస్టులు అనేవి భర్తీ చేస్తారనేసి చెప్తున్నాం. ముందుగా ఏంటంటే ఓపెన్ కేటగిరీలో ఉన్న పోస్టులని భర్తీ చేశాక నెక్స్ట్ ఏంటంటే రిజర్వేషన్ ప్రకారం ఓపెన్ లో ఉన్న వారికి పోస్టులు అనేవి భర్తీ చేస్తారు. నెక్స్ట్ లోకల్ క్యాండిడేట్ కి పోస్టులు అనేవి భర్తీ చేయడం జరుగుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ గా చెప్పాలంటే లోకల్ కేటగిరీకి సంబంధించి ఆల్రెడీ పోస్టులు అనేవి కేటాయించారు కాబట్టి ఆ పోస్టులు అనేవి భర్తీ చేస్తారు. అలాగే ఆ డిస్టిక్ సంబంధించి క్యాస్ట్ వైజ్ గా కూడా ఓపెన్ అనేది ఉంది కాబట్టి ఆ ఓపెన్ పోస్టులు ఏంటి అంటే ఏ విధంగా కేటాయిస్తారని చూస్తే ఆల్రెడీ రోస్టర్ ప్లాన్ లో ఏంటంటే ఏ డిస్టిక్ కి ఏ క్యాస్ట్ కి ఎన్ని పోస్టులు అనేది కేటాయించడం జరిగింది, ఆ విధంగా కేటాయించడం జరుగుతుంది. అయితే మనకి ఇక్కడ క్యాస్ట్ వైజ్ లో కూడా ఓపెన్ పోస్టులు అనేవి ఉన్నాయి కదా, మరి ఇవి ఏ విధంగా భర్తీ చేస్తారంటే క్యాస్ట్ వైజ్ గా సీట్ సంబంధించిన వాళ్ళే అప్లై చేయాలి. అదర్ క్యాస్ట్ వాళ్ళు ఈ ఓపెన్ లో అప్లై చేయడానికి అవకాశం అనేది లేదు. అదర్ క్యాస్ట్ ఏ క్యాస్ట్ కి సంబంధించి ఓపెన్ ఉందో ఆ క్యాస్ట్ వాళ్ళు మాత్రమే ఆ పోస్ట్ కి అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ఈ విధంగా ఏంటంటే లోకల్ కేటగిరీ అంటే ఏంటని చెప్పాం. అలాగే నెక్స్ట్ నాన్ లోకల్ అంటే ఏంటంటే లోకల్ క్యాండిడేట్ కాని వాళ్ళందరూ కూడా నాన్ లోకల్ అనేది వస్తారు కాబట్టి వారిని నాన్ లోకల్ అనేసి అంటున్నాం. మీరు ఏంటంటే ఓపెన్ కేటగిరీకి పోస్టులు అనేది పెట్టుకోవడానికి అర్హులు అనేసి చెప్తున్నాం. మరి ఓపెన్ కేటగిరీ అంటే ఏంటంటే లోకల్ పోస్ట్ కి అప్లై చేసుకోవచ్చు, నాన్ లోకల్ క్యాండిడేట్ కూడా పోస్ట్ కి అప్లై చేసుకోవచ్చు. ఆ పోస్టులు అనేవి ఈ విధంగా భర్తీ చేస్తారని. సో మీకు వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ కి షేర్ చేయడం ద్వారా ఈ వీడియో ఇంకెక్కువ మందికి రీచ్ అవ్వడానికి అవకాశం అనేది ఉంటుంది.